చిన్న ఆనియన్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని దాంతోపాటే క్యారెట్ తుదుము యాడ్ చేస్తున్నాను క్యారెట్కి బదులు ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు లైక్ మ్యాష్డ్ ఆలూసే కానీ ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు దాంతోపాటే ఒకటి మీడియం సైజ్ పచ్చిమిరపకాయ చిన్న చిన్నగా కట్ చేసుకొని పాటే కొద్దిగా కరివేపాకు కూడా అవి కూడా చించినవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి అండ్ ఇప్పుడు రెండు స్పూన్ల వరకు బియ్యం పిండితో పాటు ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాము మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మనం డో అనేది ప్రిపేర్ చేసుకోవాలి మినపప్పు ఏదైతే మనం వడాస్ ప్రిపేర్ చేస్తామో దానికి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో మరీ లిక్విడిటీ కాకుండా అట్లానే మరీ గట్టిగా ఉండకుండా కొంచెం ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట సో ఒక్కొక్కటిగా చిన్న చిన్న బాల్స్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోండి లైట్గా వాటర్ అనేది ఏదైనా వేలికి అప్లై చేసుకొని మధ్యలో ఈ విధంగా హోల్ అనేది పెట్టుకోండి సో ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని మనం హీట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ ఎక్కడ మాడిపోకుండా అట్ ద సేమ్ టైం బయట కలర్ చేంజ్ అవ్వకుండా లోపలకి కూడా ఈవెన్గా కుక్ అయ్యే విధంగా